Praise the Lord everyone. క్రైస్తవ్యం అంటే మతము కాదు. అరిమతయి యోసేపు సమాజానికి భయపడ్డాడు. కానీ యేసుక్రీస్తు యొక్క శరీరము సిలువలో వ్రేలాడుతుండడం గమనించి, ఎన్నాళ్ళు నేను భయపడే విశ్వాసం కలిగి ఉండాలి, ఇకనైనా భయాన్ని విడిచి బయటకు రావాలని తలంచాడు. ధైర్యం చేసి పిలాతును కలిసి అతని అనుమతితో యేసుక్రీస్తు యొక్క మృతదేహాన్ని సిలువ మీద నుంచి దించి తన కొరకు తొలిపించుకున్న రాతి సమాధిలో యేసయ్య యొక్క దేహాన్ని భద్రపరిచి పెద్ద రాయి పెట్టి పొర్లించి వెళ్ళెను. మత్తయి సువార్త 27వ అధ్యాయం 57 నుంచి 60 వచనాలు. దయచేసి ఒకటి గమనించండి, ఈ లోకానికి యేసుక్రీస్తు మతాన్ని స్థాపించడానికి రాలేదు. యేసుక్రీస్తు మతాధికారి కాదు. ఆనాడు మతాధికారులే యేసుక్రీస్తును సిలువకు అప్పగించారు. కారణం, యేసుక్రీస్తుకు మతానికి అసలు పడనే పడదు. అందరూ అనుకుంటున్నట్టుగా క్రైస్తవ్యము మతము కానే కాదు. మతాన్ని ఇంగ్లీష్లో రిలీజియన్ అన్నారు. ఈ రిలీజియన్ అనే పదము గ్రీకులో ఇస్మా, లాటిన్లో ఇజం అనే పదం నుంచి పుట్టుకొచ్చింది. దేనికైతే చివరన ఇజం అని ఉంటుందో అది మతం కిందికి వస్తుంది. మనలో చాలామంది చాలాసార్లు వాడి మతం వాడిదండి అని అంటూ ఉంటారు. అనగా వాడి ఇష్టం వాడిది, వాడి నమ్మకం వాడిది అని అర్థం. నమ్మకం, పద్ధతి, ఇష్టం, అభీష్టం ఇవన్నీ మతానికి పర్యాయ పదాలు. Communism, Judaism, Darwinism, criticism, terrorism, Leninism, అలాగే మన దేశంలో ఉన్న అనేక మతాలకు చివరన ఇజంతోనే ముగుస్తాయి. ఇప్పుడు మీరు పరిశీలించి చూడండి, ఏవైతే ఇజంతో ముగుస్తాయో అవి మతానికి సంబంధించినవి. వాటి పేరులోనే మతం కనిపిస్తుంది. కానీ క్రిస్టియనిజం అని అనరు ఎవరు కూడా, క్రిస్టియానిటీ అంటారు. అనగా ఇది మతానికి సంబంధించినది కాదు, ఇది మార్గానికి సంబంధించినది. మనిషి మనిషిగా జీవించడానికి, మనిషి మరణించిన తర్వాత పరలోకం వెళ్ళటానికి ఏకైక మార్గం దేవుడే. అందుకు బైబిల్ మనకి చెప్తున్న మాట, నేనే మార్గము, సత్యము, జీవము. యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. మనిషికి చూపించిన మార్గం క్రైస్తవ్యము. ఇది మతం కానే కాదు, మార్గం. మతం మనిషికి ఏమి చెయ్యాలో ఏమి చెయ్యకూడదో తెలియచేస్తుంది, కానీ రక్షించలేదు. ఉదాహరణకి ఒక కుర్రవాడు కాలు జారి కాలువలో పడిపోయి నన్ను రక్షించండి, నన్ను కాపాడండి అని కేకలు వేస్తూ ఉండగా ఎవరో ఒకతను వచ్చి, ఒరేయ్, నడిచేటప్పుడు కొంచెం జాగ్రత్తగా నడవాలి, ఇప్పుడు చూడు కాలు జారిపడి కొట్టుమిట్టాడుతున్నావు, సరే నేనొకటి చెప్తా, ఆ విధముగా చెయ్యి, బయటకు వచ్చేస్తావని అంటూ ఒక చెయ్యి అటు ఇంకొక చెయ్యి ఇటు చాపి ముందుకు కదులు, నీకీత వస్తుంది, పైకి రాగలుగుతావు అని పనికిరాని సలహా ఇచ్చెను.
అవును, మతం చెప్పేది కూడా ఇదేనండి. మునిగిపోతున్న సమయంలో, కష్టకాలంలో మన దగ్గరకు వచ్చి రక్షించడానికి బదులుగా అక్కడికి వెళ్ళు, ఇక్కడికి వెళ్ళు, అది చెయ్యి, ఇది చెయ్యి, నీ కష్టం తీరిపోతుంది, నీ పాపాలు పోతాయి, నువ్వు మోక్షానికి వెళ్ళిపోతావు అని చెప్పేదే మతం. ఈ లోపట తన కుమారుణ్ణి వెదుక్కుంటూ వచ్చిన ఆ తండ్రి పరుగు పరుగున అమాంతముగా నీళ్లలోకి దూకి తన కుమారుడు ఎక్కడ మునిగిపోతున్నాడో అక్కడికి వెళ్ళి గట్టిగా పట్టుకొని ఒడ్డుకు తీసుకొని వచ్చి రక్షించుకున్నాడు. గమనించండి, యేసుక్రీస్తు పరలోకంలో కూర్చొని అది చెయ్యి, ఇది చెయ్యి, అప్పుడు పరలోకానికి వస్తావు అని చెప్పలేదు. కానీ మనిషి నశించిపోతున్నప్పుడు, మనిషి పాపముల చేత అపరాధముల చేత బంధించబడి నరక కూపములో కాలిపోబోతున్నప్పుడు అమాంతముగా పరలోకము నుండి భూమి మీదకు దిగి వచ్చెను. నీవు నేను ఎక్కడైతే పడిపోయి పతనమైపోయి ఉన్నామో అక్కడికి చేరి తన ప్రాణమిచ్చి తన రక్తమంతటినీ ధారపోసి మనల్ని పాపపు సుడి గుండంలో నుంచి రక్షించుటకే యేసు వచ్చెను. ఆ మంచి సమరయుడు అతడు పడి ఉన్న చోటికి వచ్చి అతనిని చూచి అతని మీద జాలిపడి దగ్గరికి పోయి అతని గాయములను కట్టి పరామర్శించెను. లూకా సువార్త 10వ అధ్యాయం 32 నుంచి 34 వచనాలు. ఇది మతము కాదని, ఇది పరలోకానికి ఏకైక మార్గమని గ్రహించిన నీవు ఆ గ్రహింపు లేక నశించిపోతున్న వారికి సత్యాన్ని తెలియజేసే సాధనముగా ఎందుకు ఉండకూడదు? నీ బంధువులలో, స్నేహితులలో అనేకులు నశించిపోతుండగా వారికి సత్యాన్ని తెలియజేసి రక్షకుణ్ణి నేడు పరిచయం చెయ్యమని నా చిన్న మనవి. ఆమేన్.